భూమా నాగిరెడ్డికి మంత్రి పదవి ఆశ చూపే టీడీపీలో చేర్చుకున్నారన్న ఆరోపణలు ఉధృతం అవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. భూమా నాగిరెడ్డికి మంత్రి పదవి ఇస్తానని తానెప్పుడూ చెప్పలేదన్నారు. మంత్రి పదవి ఆశించి టీడీపీలోకి భూమా రాలేదన్నారు. అంతలోనే మరో విషయం కూడా చెప్పారు చంద్రబాబు. భూమా మరణానికి కారణం జగనే అని ఆరోపించారు. భూమాకు మంత్రి పదవి ఇవ్వొద్దని గవర్నర్ను వైసీపీ నేతలు కలిశారని చంద్రబాబు ఆరోపించారు. అందువల్లే నాగిరెడ్డి మానసిక క్షోభకు గురయ్యారని చెప్పారు. తండ్రి అంత్యక్రియలు పూర్తయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే భూమా అఖిలప్రియ అసెంబ్లీకి తీసుకురావడం పైన చంద్రబాబు స్పందించారు. అఖిలప్రియను అసెంబ్లీకి తాము తీసుకురాలేదని ఆమె ఆమె వచ్చిందన్నారు. సాటి జీవి చనిపోతే పక్షులు కూడా సానుభూతి చూపుతాయని, అలాంటిది భూమా నాగిరెడ్డి చనిపోతే వైసీపీ నేతలు మాత్రం సంతాప తీర్మానంలోనూ పాల్గొనలేదని చంద్రబాబు విమర్శించారు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన అంశాలు రెండున్నాయి. ఒక పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం తప్పు. అలాంటి ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇవ్వొద్దని వైసీపీ నేతలు గవర్నర్ను కలిశారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేయడం ఆశ్చర్యమే. వైసీపీ నేతలు నిజంగా గవర్నర్ను కలిశారో లేదో కానీ తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్కు కేసీఆర్ మంత్రి పదవి ఇస్తే ఇదే చంద్రబాబు చేయని రభస లేదు. ఫిరాయింపు ఎమ్మెల్యే చేత ఎలా ప్రమాణ స్వీకారం చేయిస్తారంటూ గవర్నర్ నరసింహన్ పై చంద్రబాబు అండ్ టీం అప్పట్లో చేయని విమర్శ లేదు. ఫిరాయింపు ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ టీడీపీ నేతలు సుప్రీంకోర్టులో కేసు కూడా వేశారు. ఇంత చేసిన చంద్రబాబు వైసీపీ నేత వల్లే భూమాకు మంత్రి పదవి ఇవ్వలేకపోయినట్టుగా మాట్లాడటం నాలుక ఎన్ని మాటలైనా మాట్లాడుతుందని చెప్పడమే. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి.